నమస్కారం. ఈ వీడియోలో డిసెంబర్ పన్నెండు లక్ష్మీవారం ఇంట్లో చాలా పూజ చేస్తే అష్ట ఐశ్వర్యాలు మీవే. మార్గశిర మాసం అంటేనే చాలా పవిత్రమైన మాసం. ఈ మార్గశిర మాసం అంటే మృగశిర నక్షత్రంతో పోలుస్తారు. మృగశిర నక్షత్రం అంటేనే అమ్మవారి నక్షత్రం. ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు ఇంకా చాలా పవిత్రమైనవి. ఎందుకంటే ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను మనం లక్ష్మీవారాలు అని అంటారు. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీనారాయణలను ఆరాధిస్తే ఖచ్చితంగా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. అయితే ఈ మార్గశిర మాసంలో మొత్తం నాలుగు లక్ష్మీ గురువారాలు వస్తున్నాయి. ఇప్పటికే మొదటి లక్ష్మీ వారం పూర్తయి పూర్తయిపోయింది. డిసెంబర్ పన్నెండవ తేదీన గురువారం నాడు రెండో లక్ష్మీ గురువారం వచ్చింది. అయితే ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో మనం మహాలక్ష్మిని పూజిస్తే ఖచ్చితంగా సిరి సంపదలు మనకు కలుగుతాయి. అలాగే మనం పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి ఈ డిసెంబర్ పన్నెండవ తేదీన గురువారం నాడు అనగా లక్ష్మీవారం రోజున మహాలక్ష్మీదేవిని ఎలా పూజించాలి, అలాగే పాటించవలసిన నియమాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఈ వీడియోని పూర్తిగా చూడండి. డిసెంబర్ పన్నెండు గురువారం రోజున రెండవ లక్ష్మీ గురువారం. మహాలక్ష్మికి పూజించే ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేయాలి. నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న దరిద్రం తొలగిపోయి అదృష్టం అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. విశేషంగా ఈ లక్ష్మీ గురువారం రోజున ఇంటి గడపలకు ఖచ్చితంగా పసుపును రాయాలి. అలాగే గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు అందమైన ముగ్గులు వేయాలి. శ్రీ లక్ష్మీ గురువారం రోజున ఏ స్త్రీ అయితే గడపలకు పసుపు రాస్తుందో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కుటుంబానికి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకొని లక్ష్మీదేవి పూజను ప్రారంభించాలి. పూజ గదిని శుభ్రపరిచి పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి గులాబీ పూలతో ఆ లక్ష్మీదేవి పటాన్ని అలంకరించాలి. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవికి ఎర్ర గులాబీ పూలంటే చాలా ప్రీతికరమైనవి. కాబట్టి డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ గురువారం రోజున గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆర్థిక సమస్యలు అనేవి ఖచ్చితంగా తీరిపోతాయి. లక్ష్మీదేవి చిత్రపటాన్ని నిండుగా అలంకరించుకొని లక్ష్మీదేవి ముందు మనం దీపారాధన చేయాలి. దీపం వెలిగించే ముందు మీ పూజ గదిలో లక్ష్మీదేవి పాదముద్రలను వేయాలి. కొంచెం ముగ్గు పిండిని తీసుకొని ఆ ముగ్గుతో రెండు పాదముద్రలను గీయండి. ఇలా వేయడం వల్ల మీ పూజకు లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టు అవుతుంది. తర్వాత ఒక పిండి ప్రమిదను కానీ మట్టి ప్రమిదను కానీ తీసుకొని అందులో ఆవు నెయ్యి పోసి లక్ష్మీదేవి పటం ముందు దీపాన్ని వెలిగించాలి.
ఈ రెండవ లక్ష్మీ గురువారం రోజున లక్ష్మీదేవికి విశేషంగా అట్లను నైవేద్యంగా సమర్పించాలి. ఇలా లక్ష్మీదేవికి పూజించేటప్పుడు ఓం శ్రీ లక్ష్మీయే నమః అని లేక ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని మీరు ఇరవై ఒకసార్లు జపిస్తూ చేస్తే పూజ అనేది మంచిగా ఫలిస్తుంది. అలాగే మీరు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఆ లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చి తాండవం చేస్తుంది. ఎవరైతే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో, బాధపడుతున్నారో వాళ్ళందరూ ఈ పరిహారాన్ని ఈ గురువారం రోజున చేయండి. ఫలితం అనేది మీకే తెలుస్తుంది. అయితే చివరిగా లక్ష్మీదేవికి హారతి ధూపదీప నైవేద్యాలను సమర్పించి తలపైన కొన్ని అక్షింతలను వేసుకొని మూడు ప్రదక్షిణాలు చేసి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. ఈ లక్ష్మీ గురువారం రోజున పెళ్ళైన స్త్రీలు ఉపవాసం ఉంటే చాలా మంచిది. అయితే ఎవరికైతే ఉపవాసం వీలైతేనే ఉండండి, నియమం అంటూ లేదు. ఉదయం ఈ విధంగా లక్ష్మీదేవిని పూజించి సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు ఖచ్చితంగా రెండు దీపాలను వెలిగించండి. విశేషంగా ఈ లక్ష్మీ గురువారాల్లో తులసి మొక్కను పూజిస్తే మీకు సిరి సంపదలు ఖచ్చితంగా సిద్ధిస్తాయి. తులసిలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి తులసి కోట ముందు ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి చెట్టుకు ఐదు ప్రదక్షిణాలు చేస్తే మీకు విపరీతమైన సంపద అనేది వర్తిస్తుంది. అలాగే లక్ష్మీదేవిని మీరు పూజించేటప్పుడు లక్ష్మీదేవి పటానికి తులసి మాలను వేయండి. మీ డబ్బు కష్టాలు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. ఎవరైతే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో వారు ఈ గురువారం నాడు లక్ష్మీదేవికి తులసి దళాన్ని మాలగా వేస్తే మీకున్న ఆర్థిక సమస్యలు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. మార్గశిరంలో వచ్చే ఈ లక్ష్మీ గురువారాల్లో స్త్రీలు ఖచ్చితంగా కొన్ని నియమాలను అనేది పాటించాలి. ఈ లక్ష్మీ గురువారం రోజున తలకు నూనె రాయకూడదు. అలాగే ఈరోజు తల స్నానం చేసే స్త్రీలు తలకి షాంపూను అస్సలు పెట్టకూడదు. అలాగే దువ్వెనతో తల చిక్కును తీసుకోకూడదు. జుట్టును మీరు ముడివేసుకొని ఉండాలి. ఈ మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం రోజున ఇల్లంతా శుభ్రం చేసుకొని ఖచ్చితంగా ఇంట్లో మీరు పసుపు నీళ్ళను చల్లుకోవాలి. ఎందుకంటే పసుపు నీళ్ళు చల్లడంతో ఇంట్లో అంతా పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. పాజిటివ్ ఎనర్జీ అనేది మనలో ఉండడం వల్ల చేసే పూజ ఫలితం మంచిగా ఉంటుంది. అలాగే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం బీరువాను లక్ష్మీదేవితో పోలుస్తారు కాబట్టి ఈ గురువారం రోజున మీ బీరువాను శుభ్రంగా తుడిచి బీరువా మీద ఒక స్వస్తిక్ గుర్తును వేయండి. దీనివల్ల మీ ఇంటి ఆదాయం ఖచ్చితంగా పెరుగుతుంది. ఇంట్లోకి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. అలాగే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో రాళ్ళుప్పు ఒకటి కాబట్టి ఈ గురువారం రోజున ఒక గాజు గిన్నెలో కల్లుప్పు పోసి ఇంటి ఈశాన్యంలో పెట్టుకోండి. కుటుంబంలో ఉన్న కష్టాలనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. ఈ లక్ష్మీ గురువారం నాడు ఇంట్లో ఉన్న పిల్లలను అస్సలు తిట్టకూడదు. ఏ స్త్రీ అయితే లక్ష్మీ గురువారం రోజున పిల్లలను తిడుతుందో లేదా కొడుతుందో, ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకోదో, అంట్లను కడగదో అలాంటి ఇళ్లల్లో ఒక్క క్షణం కూడా లక్ష్మీదేవి అనేది నివసించదు. అలాగే ఈ లక్ష్మీ గురువారం రోజున సాయంత్రం సమయంలో గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగిస్తే ఆ ఇంట్లో ధనలక్ష్మి తాండవిస్తుంది. గడపకు రెండు వైపులా దీపాలు పెట్టకపోతే ఆ ఇంట్లో లక్ష్మీదేవి అనేది అస్సలు నిలవదు. డబ్బు సమస్యలు ఖచ్చితంగా ఏర్పడతాయి. కాబట్టి గురువారం రోజున ప్రతి ఒక్కరూ ఇంటి గుమ్మం ముందు తప్పకుండా దీపాలను వెలిగించండి. లక్ష్మీదేవి అనుగ్రహం సుసంపన్నంగా లభిస్తుంది. అదేవిధంగా ఈ లక్ష్మీ గురువారం నాడు ఉడకబెట్టిన పదార్థాలను అస్సలు తినకూడదు. అలాగే మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఈ లక్ష్మీ గురువారం రోజున ఏ స్త్రీ అయితే అత్తమామలను దూషిస్తుందో అలాంటి ఇళ్ళల్లో లక్ష్మీ పాదం అస్సలు పెట్టదు. అలాగే ఈ గురువారం రోజున ఏ స్త్రీ అయితే పేదలకు దాన ధర్మాలను చేస్తుందో అలాంటి స్త్రీలకు నిండు సౌభాగ్యం ఖచ్చితంగా లభిస్తుంది. భర్త సంపద రెట్టింపు కోసం ఎవరు ఎదురు చేస్తున్నారో అలాంటి వారు ఈ లక్ష్మీ గురువారం నాడు లక్ష్మీదేవికి పూజ చేసుకొని తులసి దగ్గర దీపాన్ని పెట్టి ఇలా పూజ చేయడం ద్వారా మీ భర్త సంపద కూడా రెట్టింపు అవుతుంది. లక్ష్మీ స్వరూపమైన ఈ గురువారం రోజున స్త్రీలు తమ భర్తతో గొడవ అస్సలు పడకూడదు. ఏ స్త్రీ అయితే లక్ష్మీ గురువారం రోజున ఇంట్లో గొడవలు పడుతుందో అలాంటి స్త్రీలు పాపాత్మురాలిగా జీవిస్తారు. కాబట్టి ఈ మార్గశిర మాసంలో వచ్చే ప్రతి లక్ష్మీ గురువారం రోజున ఏ స్త్రీ అయితే లక్ష్మీదేవిని పూజిస్తుందో అలాంటి ఇళ్లల్లో సకల సంపదలతో నిండిపోతాయి. అలాగే భోగభాగ్యాలను అనుభవిస్తారు. ఈ పవిత్రమైన మార్గశిర మాసం గురించి శ్రీకృష్ణునే స్వయంగా వివరించాడట. మార్గశిర మాసంలో చేసే పూజలకి ఎంతో ప్రత్యేకత ఉంటుంది. కాబట్టి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. Thank you. Thanks for watching.